CM voice మీ nandam. ఇది తిరుపతి జిల్లా శెట్టిపల్లి పంచాయతీ, శెట్టిపల్లి సంబంధించిన భూములు వివాదం గత 10 ఏళ్లకు పైగా నడుస్తుంది. ఆ విషయం మీకు తెలుసు. అయితే ఇది గత 5 ఏళ్లకు ముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాన్ని డీల్ చేశారు. దీని మీద హామీలు కూడా అనేక హామీలు ఇచ్చారు. ఆ తర్వాత జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక హామీలు ఇచ్చి వెంటనే దీన్ని ప్రజలకి అప్పగిస్తాము అని చెప్పి చెప్పుకొచ్చారు. మామూలుగా లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి రిజిస్ట్రేషన్ చేసిన భూమిని కూడా ప్రభుత్వం అనేక కారణాలతో అడ్డుపుల్ల వేసి దీన్ని ప్రజలకి అందకుండా చేస్తూ వస్తుందనేది ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం, ప్రజలు దీన్ని లక్షల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్లు చేసి దాన్ని అడ్డుపుల్ల వేయడం మీద ఈరోజు సిపిఎం మాజీ రాష్ట్ర రాజ్యసభ సభ్యులు మధు గారు వచ్చి మాట్లాడుతున్నారని చెప్పి తెలిసింది. దీని మీద వేమన విజ్ఞాన కేంద్రంలో మొత్తం ఈ యొక్క శెట్టిపల్లి భూముల యొక్క లబ్ధిదారులతో సమావేశం జరుగుతుంది. ఆడికి వెళుతున్నాం, మీరు కూడా వచ్చేయండి. ఓకే, వేమన విజ్ఞాన కేంద్రానికి వచ్చేసినాము. మీటింగ్ హాల్లోకి వెళ్ళిపోతాం. మీటింగ్ జరుగుతుందా లేదో తెల్ల స్టార్ట్ అయి ఉంటుందేమో. నేను వచ్చేసి 11 గంటలు అయిపోతా ఉంది. అయితే 11 గంటలకే అన్నారు. చూద్దాం.
వాటాని మీకు ఇస్తూ ప్రభుత్వానికి యొక్క అవసరాల కోసం కొంత భూమిని తీసుకొని పరిష్కరిస్తామని చెప్పి ఆ రోజు కలెక్టర్ గారు, అదేవిధంగా అప్పుడున్న పెద్దలందరూ కలుసుకొని రైతుల్ని మనల్ని కూర్చోబెట్టి మాట్లాడి ఆ యొక్క మీటింగ్ లో ఒప్పందం చేసి అప్పుడు శెట్టిపల్లి యొక్క సంబంధించి 173 జీవోని విడుదల చేయడం జరిగింది.
వాళ్ళ సమస్య ఆయన తెలియపరుచుకుంటే ఆయన మనకు నేనే వచ్చి స్వయంగా వచ్చి మీతో మాట్లాడి మీ సమస్యకి మీకు అండగా ఉంటానని చెప్పేసి మనకి ఈరోజు ఆయన రావడం జరిగింది. ఆయన ఇప్పుడు మనం ఉద్దేశించి మాట్లాడతారు.
ఈ రెవెన్యూ ప్రొసీడింగ్స్ శెట్టిపల్లి భూమికి సంబంధించి 2023 డిసెంబరు 22వ తారీఖున గవర్నమెంట్ ఇచ్చింది. ఈ ప్రొసీడింగ్స్ చూస్తే ఈ భూమి మనకు తప్ప ఇంకెవరికి ఇవ్వడానికి కుదరదు అనేటువంటి కొట్టొచ్చినట్టు కనపడుతుంది. మనం ఖచ్చితంగా దీన్ని సాధించవచ్చు అనేటువంటిది ఈ ప్రొసీడింగ్స్ని బట్టే మనకు అర్థమవుతుంది. దీనికి ఎంత కథ ఉన్నదంటే 2018లో 2 సార్లు, 2019లో 3 సార్లు, 2023లో 3 సార్లు స్పెషల్ చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి రెవెన్యూ సెక్రటరీ దగ్గర నుంచి కింద కలెక్టర్ దాకా రకరకాలైనటువంటి దశల్లో దీని మీద విచారణ జరిగి దీంట్లో స్పష్టంగా తేల్చి చెప్పడం అనేటువంటి జరిగింది. ఈ లెక్క ప్రకారం మనం ఈ భూమిని సాధించుకునేదానికి అవకాశం ఉంది. కొత్తగా గవర్నమెంట్ వచ్చింది. ఈ నెల ఆగస్టు ఆగస్టు 31వ తారీఖు దాకా ఉద్యోగస్తుల యొక్క బదిలీ ట్రాన్స్ఫర్స్ పెట్టింది ప్రభుత్వం. 1వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి రెవెన్యూ ఇట్లాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వం షెడ్యూల్ నిర్ణయించింది. ఈ లెక్క ప్రకారం మనం 1వ తారీఖు నుంచి జరిగేటువంటి షెడ్యూల్ సందర్భంగానే ఈ సమస్యను పరిష్కారం చేసుకునే దానికోసం మనం కృషి చేయాలి. చాలా న్యాయసమ్మతమైంది. 3000 మంది జనం ఇక్కడ ప్లాట్లు కొనుక్కున్నారు. ఒక 165 ఎకరాలు, 165 ఎకరాలు రైతుల భూమి, మొత్తం భూమి 630 ఎకరాలు అయితే అందులో రైతుల దగ్గర ఉన్నటువంటిది 160 ఎకరాల భూమి. అంటే చెరువు, ఊరు ఇవన్నీ పోగా 250 ఎకరాలు ఆ భూమి ఆ రెవెన్యూ పరిధిలో ఉంటే దాంట్లో 160 ఎకరాలు రైతుల దగ్గర ఉన్నది. ఆ భూమిని ప్రభుత్వం తీసుకుంది. ఇప్పుడు మన పేదలు అనాదిగా ఎప్పటి నుంచి ఇది 2000 మొట్టమొదటి కొనుగోలు చేసింది ఎప్పుడు? ఇది ఈ ప్లాట్లు కొనుగోలు ప్రారంభమైంది ఎప్పుడు? రాధాకృష్ణ?
90 నుంచి, 1990 నుంచి.
90 నుంచి జరిగింది. ఈ రెవెన్యూ దీనికి ఏదైనా లిటిగేషన్ ఉంటే ఆ రోజు అభ్యంతరం పెట్టుంటే వీళ్ళందరూ కొనేవాళ్ళు కాదు. వీళ్ళందరూ కావాలని ఈ గ్రామంలో ఈ భూములు ప్లాట్లు ట్రాన్స్ఫర్ కొనుక్కునేదానికి అమ్ముకునేదానికి అవకాశాలు కలిగించారు. ఆ రకంగా 3000 మంది ప్రజలు శెట్టిపల్లిలో ప్లాట్లు కొనుక్కున్నారు. వీళ్ళ దగ్గర 180 ఎకరాలు ఉంది. ఇప్పుడు మొత్తం 3000 మందిలో 180 ఎకరాలు ఉంది. ఈ ఇళ్ల స్థలాల కోసం ప్లాట్లుగా చేసుకొని కొనుక్కున్నటువంటి కొనుగోలుదారులు 180 ఎకరాలు కొనుక్కున్నారు. చిన్న చిన్న ప్లాట్లుగా 3000 మంది కొనుక్కున్నారు. ఈ 3000 మందికి ఈ భూమి మీద ప్రభుత్వానికి కన్నుబడ్డది. ఇది ఊరికి దగ్గరగా ఉంది. ఊర్లో దాదాపు ఇప్పుడు ఊర్లో మధ్యలో ఉన్నట్టు లెక్క. ఇది ఈ భూమిలో ఇప్పుడు రైల్వే ప్రాజెక్టుని పెట్టడం కోసం పూలింగ్ కింద రైతుల దగ్గర ఉన్నటువంటి భూమిని 160 ఎకరాల భూమిని తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. తీసుకోవడం కాదు, తీసుకున్న తర్వాత అక్కడ రోడ్లు, మంచినీళ్ళు, ఎలక్ట్రిసిటీ, ఇతర పౌర సదుపాయాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి ఆ ప్లాట్లు రైతులకి ఇచ్చేదానికి ప్రభుత్వం వాగ్దానం చేసింది. రైతులకి ఎంత, వాళ్ళకి 30% ఇవ్వడం, ప్రభుత్వం 70% తీసుకోవడం, అంతే కదా. రైతులకి 30% ఇవ్వడం, వాళ్ళ దగ్గర తీసుకున్న 160 ఎకరాల్లో రైతులు అంగీకరించారు.
ప్రజల దగ్గర, ప్రజలకి 180 ఎకరాలు ఉంది వాళ్ళ దగ్గర, 3000 మంది కొనుగోలు చేస్తున్నారు. వీళ్ళకి వీళ్ళు పేదవాళ్ళు, ఈ భూమిని కూడా గుంజుకుంటే ఇది కుదరదని చెప్పేసేటువంటి ఒక వాతావరణం మన వాళ్ళు సృష్టించారు. అధికారులు మీరు ఏదైనా మీరు కావాలనుకుంటున్న రైతుల దగ్గర భూమి అయినా కూడా మీకు దక్కాలన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఈ 3000 మంది యొక్క సమస్య పరిష్కారం చేయకుండా మీరు అక్కడ భూమిని పొందలేరు. కాబట్టి 70% ఈ పేదవాళ్ళకి 3000 మందికి ఇమ్మని అడిగితే ఆఖరికి వాళ్ళు 50% ఇస్తాం, 50% ఇస్తామని చెప్పేసి చెప్పారు. 50% అంటే మన దగ్గర ఒక 200 గజాలు ఉందనుకో, ఒక 100 గజాలు వాళ్ళు తీసుకొని ఒక 100 గజాలు మనకి ఇస్తారు, ఇది మనం రిజిస్టర్ చేసుకున్న దాంట్లో. ఆ రకంగా దీన్ని పరిష్కారం చేసినాక ప్రజలు కూడా అంగీకరించారు, ఒప్పందం కుదిరింది. అనేక దశల్లో ఈ సమస్య పరిష్కారానికి కలెక్టరు, అధికారులు, ఇప్పుడు నేను చెప్పాను ఈ జీవోలో చాలా డీటెయిల్డ్గా ఈ ప్రొసీడింగ్స్లో చాలా వివరాలు చెప్పబడ్డాయి. అందుకని నా ప్రతిపాదన ఏంటంటే, తిరుపతిలో ఈ తిరుపతి మహానగరంలో దేవుడి దగ్గరికి వెళ్ళేదానికోసం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఇక్కడికి వస్తుంటారు, దేశవ్యాప్తంగా వస్తుంటారు. వాళ్ళందరికీ ఎన్నో రకాలైనటువంటి సేవలు అందించేటువంటి పేదలు ఈ ఊళ్ళో ఉన్నారు. వాళ్ళకి జానెడు స్థలం లేదు, చిన్న చితకా పనులు చేసుకొని జీవిస్తున్నారు. ఎప్పుడో 2090లో కొన్నప్పటి నుంచి ఏదో ఒక లిటిగేషన్ పేరు పెట్టి అక్కడ ఇల్లు లేకుండా, ఇల్లు కట్టుకునేదానికి అవకాశం లేకుండా డబ్బు పెట్టి కొనుక్కున్న భూములు, ఏం ఆక్రమించిన భూములేం కాదు. అయినా దానికి పెండింగ్లో పెట్టి, రిజిస్ట్రేషన్స్ పెండింగ్ అని చెప్పి పెట్టి, లిటిగేషన్ అని చెప్పి పెట్టి, ఆఖరికి మన దగ్గర ఉన్న భూమిని 50% తీసుకోవడం, రైతుల దగ్గర ఉన్నటువంటి భూమిని 70% తీసుకోవడానికి గవర్నమెంట్ ప్రొసీడింగ్స్ ఇచ్చింది. అందుకని ఈ ప్రొసీడింగ్స్ వెంటనే అమలు జరపాల్సిందే, ఇంకొక ఆల్టర్నేటివ్ లేదు ఈ గవర్నమెంట్. అందుకని ఈరోజు ఈ సదస్సు ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, పవన్ కళ్యాణ్ ఈ ప్రాంతంలో ఆయన పేరుతో గెలిచినటువంటి ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి ఆయనకి, వీళ్ళిద్దరికీ కూడా వెంటనే రిప్రజెంటేషన్ వీలైనంత తొందరలో ఒక వారం 10 రోజుల్లో రిప్రజెంటేషన్ ఇచ్చేదాని కోసం ఫస్ట్ నేనే స్వయంగా ప్రయత్నం చేస్తాను. ఇక్కడి నుంచి కూడా పిలిచేదానికి ప్రయత్నం చేస్తాం. అయితే ఈ ప్రయత్నం ఒకవైపు మేము అక్కడ చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక ప్రయత్నం జరగాలి. అదేమిటంటే, ఇక్కడ వివిధ రాజకీయ పార్టీలు ఉన్నాయి, అన్ని రాజకీయ పార్టీలు ఉన్నారు కదా, ఊళ్ళో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను పిలిచి ఇప్పుడు మనం ఇక్కడ సదస్సు పెట్టి మాట్లాడుకుంటున్నాం. ఆ రాజకీయ పార్టీలు అందరూ కలిసి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి, ఈ ప్రొసీడింగ్స్ అమలు జరపండి, 3,000 మందికి ఇస్తానన్నటువంటి భూమిని వాళ్ళకి ఇచ్చేటట్టుగా ప్లాట్లు లేఅవుట్లు ఏర్పాటు చేసి రోడ్లు డెవలప్ చేసి వాళ్ళకి ప్లాట్లు ఇచ్చేయండి. అదే రకంగా రైతులకు ఇస్తానని చెప్పినటువంటి 30% వాళ్ళకి ఇచ్చి వాటిని అభివృద్ధి చేసి, అభివృద్ధి చేయకుండా వాళ్ళకి ఆ భూములు అప్పచెప్పకుండా ఈ రకంగా పెండింగ్లో పెట్టే పని అయితే తీవ్రమైనటువంటి అలజడి బయలుదేరుతుంది, ఇది మంచిది కాదని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో అందరినీ అడ్రస్ చేస్తే ఆ రకంగా విజ్ఞప్తి చేయాలి. ఫస్ట్ ఈ సదస్సు ఈరోజు ఇక్కడ ఈ సదస్సు ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూనుకోవాలి, పూనుకుంటుందని చెప్పేసి ఆశిస్తాం. ఎందుకంటే గతంలో వాగ్దానం చేశారు, అమలు జరపలేదు. గత ప్రభుత్వం ఒక ప్రొసీడింగ్స్ ఇచ్చింది, ఈ ప్రొసీడింగ్స్ అమలు జరపమని చెప్పి మనం ఏం కొత్త డిమాండ్స్ ఏమో అడగట్లా, అంగీకరించిన డిమాండ్స్నే అడుగుతున్నాం. అందుకని ఆ రకంగా ఇది ఈ నగరంలో ఇళ్ల స్థలాల సమస్య అనేటువంటిది ఒక తీవ్రమైన సమస్య. 1990 నుంచి ఇది ఒకరొకరు ప్లాట్లు కొనుక్కొని ఇది ఒక పెద్ద తీవ్రమైనటువంటి సమస్యగా 30-34 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సమస్య కింద ఇది భావించాలి. అందుకని వెంటనే దీన్ని పరిష్కారం చేయండి. ఈ దేవుడు దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళ భక్తులందరికీ సేవలు అందించేటటువంటి వాళ్ళు ఇందులో చాలా మంది ఉన్నారు. ఈ సమస్యలు వెంటనే పరిష్కారం చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాలి. ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి నేను అనుకోవడం వీలైనంత తొందరలో ఇది పరిష్కారం అవుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి ఆ రకమైనటువంటి భూమిక ఇప్పటికే ఆ భూమిక ఏర్పడ్డది. ఇప్పుడు ఇంకా ఆలోచన చేయడం అనేటువంటి ధర్మం కాదు, ఎవరు అంగీకరించరు. అందుకని మీరందరూ ఈరోజు ఈ సదస్సు పెట్టి ఈ సదస్సు ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది కాబట్టి ఆలస్యం కాకుండా దీన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంకోటి అనగాని ప్రసాద్, అనగాని మంత్రి, రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ రేపల్లె ఎమ్మెల్యే అయినా అక్కడ ఆయన ఇప్పుడు రెవెన్యూ మంత్రి ఉన్నాడు. ఆయన్ని నేను ముందు వీళ్ళందరికంటే ముందు ఆయన్ని కలుస్తాం. ఆ తర్వాత ఏంటంటే పవన్ కళ్యాణ్, ఆ తర్వాత ముఖ్యమంత్రిని కూడా కలుస్తాం. వీలైనంత బహుశా నేను 19వ తారీఖు కానీ 20వ తారీఖు కానీ కలుస్తాను అనగాని ప్రసాద్ కలిసి.
రిప్రజెంటేషన్ చేసి దాని తర్వాత ఏంటంటే తత్మా కార్యక్రమాలన్నీ కూడా మనం చేద్దాం. మీరు ఈరోజు చాలా తక్కువ సమయంలోనే ఈ నోటీసు మన రాధాకృష్ణ చేసినటువంటి కృషి వీటన్నిటి పర్యవసానంగా మీరు అందరూ ఈ సదస్సుకు వచ్చి జయప్రదం చేశారు. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది చాలా న్యాయమైంది. ఈ ఇంత మించిన పని మాకు వేరే ఏం లేదు. చెప్పాడు కదా నాగరాజు, ఇంత మించి ప్రజల పక్షాన నిలబడడం తప్ప, ఆ పనులు చేయడం తప్ప మాకు ఇంకో వ్యాపకం లేదు. అందుకని ఆ పని చేస్తామని చెప్పేసి మీకు అందరు కూడా వాగ్దానం. ఇక్కడ మాట్లాడేటప్పుడు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. సహజం ఈ ఆవేదన, లేకపోతే తప్పు తప్ప. అయితే ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అందరూ పేదవాళ్ళు. 3000 మంది కూడా ఏ రోజుకు ఆ రోజు పని చేసుకుంటే బతకడం తప్ప లేకపోతే ఇంకో రకంగా బతికేవాళ్ళు కాదు. అందుకని మనం మీటింగ్ పెట్టగానే పొలోమని రమ్మంటే ఇది అంత తేలికైన బిడ్డలు, కుటుంబం, ఇతర సమస్యలు, ఇవన్నీ అనేక ఆరోగ్య సమస్యలు, ఎన్నో సమస్యలు ఉంటాయి. అందుకని ఇప్పుడు ఈ రోజు ఇంతమంది ఇక్కడ రావడం అనేటువంటి మంచి విషయంగా దాని ప్రధానంగా రాలేనటువంటి వాళ్ళని ఏ రకంగా చేస్తాం అనేటువంటిది ఆలోచించాలి. నాకు వస్తున్న ఆలోచన ఏంటంటే, మనం దశ చూసి ముందు మంత్రుల్ని వాటిని కలుస్తాం, ఇక్కడ పొలిటికల్ పార్టీని కలుస్తాం, ఒక దశ చూసి ఆ తర్వాత భూమి మీదకి వెళ్ళాలి మనం. అప్పుడు
Ready ready ready.
మన భూమి మీదకి వెళ్ళినప్పుడు అప్పుడు మన తడాక కనపడుతుంది. అందుకని మీరు ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఇది ఇచ్చి తీరాల్సిందే, ఇది పరిష్కారం అవ్వాల్సిందే. ఇంకా ఫర్దర్ డిలే అనేది కుదరదు. నేను మొత్తం ఈ ప్రొసీడింగ్స్ అంతా చూశాను. నేను అన్ని చాలా కొట్టొచ్చినట్టు వాళ్ళ మొఖాన అలిగినట్టు ఉంది ఇది. దీంట్లో దీన్ని వెనకపోయేదానికి కుదరదు. అంతా గవర్నమెంట్ అంగీకరించింది. ఇప్పుడు దాకా ఈ రకమైనటువంటి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఎంత నడిపినా మొన్నటిదాకా ఇది ఇప్పుడు ఇది కూడా ఈ రూపంలో ముందుకు రావడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ కొంత భూమి ఇందులో నుంచి కాజేయదలుచుకుంది. ఇది మధ్యగొన్న భూమిలో నుంచి, రైతుల భూమిలో నుంచి ఆ పేరుతో ఈ పేరుతో వీళ్ళకి నామాలు పెట్టి వాళ్ళు కాజేయదలుచు, గవర్నమెంట్ కాజేయదలుచుకుంది కొంత భూమి. అందుకోసం ఇది వచ్చింది. అందులో ఎమ్మెల్యే, మంత్రులు వాళ్ళ వాటాలు కొన్ని ఉన్నాయి, అందుకోసం వచ్చింది ఇది. నేను ఊరక రాలా. కానీ మనకి ఇది గ్యారంటీగా పరిష్కారం కావాల్సిందే. కొండ మీద కోతి అయినా దిగి రావాల్సిందే తప్ప ఇంకొక మార్గం లేదు దీనికి. కానీ మీరు ఏం చేయాలంటే ఈ మొత్తం 3000 మందిని లిస్ట్ అవుట్ చేసి ఈ 3000 మందికి ఈ 3000 కుటుంబాలు ఎక్కడ ఉన్నాయో ఇది పట్టుకోవాలి. సుబ్రహ్మణ్యం, ఇక్కడ ఉన్న వాళ్ళ కొంతమందికి ఒక్కొక్కరికి ఒక 50 కుటుంబాలు ఇవ్వాలా? ఏమి ఊళ్ళో వాలంటీర్ వ్యవస్థ 50 కుటుంబాలు పెట్టాలని మనం చేయగలం పని. అందుకని ప్రతి 50 కుటుంబాలకు ఒకరిని పెట్టి పెట్టి మొత్తం ఈ 3000 మందిని కాంటాక్ట్ చేయాలి. కాంటాక్ట్ చేసి తొందరలోనే భూమి మీదకి వెళ్ళబోతున్నాం, మీరందరూ రావాలని చెప్పేసి అందరినీ సిద్ధం చేయండి. ఇది ఈరోజు ఇవాళ ఇప్పుడే నాకు నాగరాజు చూపించాడు ఈనాడులో ఈ కోపం.
సార్ అంటే మీటింగ్ రాదు సార్, పట్టాలు ఇస్తున్నారు అని అనౌన్స్ చేస్తే వస్తారు.
నేను నీకోటి నువ్వు చెప్పినట్టే ఎక్కడ మాట్లాడుతున్న ధోరణి దృష్టిలో పెట్టుకుని మళ్ళా మాట్లాడాలనిపించింది నాకు. జనాన్ని నిందించబాకండి. రాలేకపోవడంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అయితే మనం దానికి సూటబుల్ గా నువ్వు చెప్పినట్టు భూమి మీదకి వెళ్తున్నాం అంటే వస్తారు.
దర్శనం సార్, నేను పెరాలసిస్ వచ్చింది నాకు. 2012లో కొన్నాను, 2014లో ల్యాండ్ పోయింది సార్. 2016లో పెరాలసిస్ వచ్చింది నాకు, చేయి కాలు పని చేస్తాను.
చెప్పాను, పారాలసిస్ పెద్ద జబ్బు కాదు. ఒక రకంగా పారాలసిస్ వచ్చిన వాళ్ళు పారాలసిస్ వచ్చినప్పటి నుంచి 10 నుంచి 15 సంవత్సరాలు గ్యారంటీ బతుకుతారు. దాన్ని నీకు నాకు గ్యారంటీ, నా గ్యారంటీ. పారాలసిస్ వాళ్ళకి చాలా గ్యారంటీ. మీరు అడగండి దాన్ని, నేను మనం చేస్తున్నా. అంటే తీరని అన్యాయం చేసింది అనే దాంట్లో ఏం డౌట్ లేదు. కానీ మీకు అందరికీ ఉండాల్సిన అవగాహన ఏంటంటే, ఇప్పుడు దాకా ఇది అన్యాయం చేశారు కాబట్టి దుర్మార్గులు అని చెప్పే కోపం మీలో ఉండడం అవసరం, అది సహజం. నేనేమంటానంటే ఇది ఒక దశకు వచ్చింది, మనం పోరాడొచ్చు, మనం సాధించవచ్చు అనేది మీకు ఎక్కాలని నేను మనం చేస్తాను. మనం సాధించవచ్చు, ఇది ఒక దశకు వచ్చింది, ఇంత ముందులాగా లేదు, ఇది ఇప్పుడు ఒక దశకు వచ్చింది కాబట్టి గవర్నమెంట్ మారింది, ఇంత ముందుది అనేక కారణాల వల్ల ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు తినాలన్నా, ఆ వాటా మున్సిపాలిటీ వాళ్ళు తినాలన్నా, ఈ మొత్తం మీద ఇట్లాంటి గొడవల మధ్యది ఈ షేప్ వచ్చింది. తొందరగా దొరుకుందాం అని ఎవరి వాళ్ళు ప్రయత్నం చేసి ఈ దశకు తీసుకొచ్చారు నేను. అందుకని ఇప్పుడు వాతావరణం వచ్చింది, మనం ఇంకో పని చేద్దాం. చేసిన తర్వాత మళ్ళా ఒక మీటింగ్ పెట్టుకుందాం, మళ్ళా వస్తాను నేను, మళ్ళా వస్తుంది, వదిలిపెట్టకుండా మళ్ళా మీటింగ్ పెట్టుకో. ముందు రిప్రజెంటేషన్, ఇక్కడ జరగాల్సిన కొన్ని పనులు, 50 మందికి ఒక గ్రూపు, ఇవన్నీ చేయండి. ప్రిపేర్, భూమి మీదకి వెళ్తామని చెప్పేసి, భూమి మీదకి వెళ్ళబోతున్నాం అని చెప్పేసేటువంటిది మనం ప్రిపేర్ చేయాలి. ఆ భూమి మీదకి వెళ్ళేటప్పుడు కనీసం 2000 మంది ఉండేటట్టుగా మనం చూడాలి. ఒక 1500 మంది వచ్చారనుకో, దాని తడాక వేరే ఉంటుంది. అందుకని మీరు ప్రజలు అనేక ఇబ్బందుల్లో, అనేక కష్టాల మధ్య ఈ ధరలు పుచ్చిపోయిన వంకాయలు కూడా 100 రూపాయలు అమ్ముతున్నాయి కిలో. ఈ పరిస్థితి ధరలు, నూనె, ఏ పప్పులు ఎంత ఆదాయాలు పెరగకపోయాయి, ఇవన్నీ పెరిగిపోయాయి. ఎన్ని కష్టాలు ప్రజలకి. అందుకని వాళ్ళ చైతన్యంలో ఇంకా మనం చేయాల్సిన కృషి ఇంకా చాలా ఉంది, మనం సరిగ్గా ఇంకా చేయట్లేదు అనేటువంటి కూడా మనం అర్థం చేసుకొని అందరినీ మొబిలైజ్ చేసే దానికోసం మీరు ప్రయత్నం చేయండి. మేము వీలైనంత తొందరలో ఈ నెలాఖరు లోపలే గవర్నమెంట్ని కలుస్తాం. గవర్నమెంట్ కలిసిన తర్వాత వాళ్ళ రిప్లై ఏంటో కూడా చూసి మనం తదుపరి కార్యక్రమాన్ని టేకప్ చేద్దాం.